చెప్పండి వాళ్ళకి చెప్పటి కూడా బీసీ వర్గాల మధ్య బీసీ ప్రజల మధ్య కేవలం మధ్యలో గొడవలు సృష్టించి నువ్వు వాళ్ళు వేరే నేను ఇంకొక మాట కూడా చెప్తా ఉన్నా బీసీ బీసీ జాతీయ కార్యదర్శిగా పనిచేశాను బిజెపిలో నేను చెప్తా ఉన్నా ఇక్కడ ఉన్నటువంటి ముస్లిం సోదరులందరికీ చెప్తా ఉన్నా ముస్లిం సోదరుల్లో డెబ్బై శాతం మంది బీసీలుగా ఉన్నారు ఆ మీరు కూడా మాతో కలిసి ఎల్లప్పుడు కూడా ఈ కులం వేరే ఆ కులం వేరే ఈ మతం వేరే ఆ మతం వేరే అని జనాలని విడదీశారు కదయ్యా జనాలు నంజుకొని తిన్నారు కదయ్యా మీరు ఎమ్మెల్యే అవ్వడానికి మీరు ఎంపీ అవ్వడానికి మా బతులతో ఆడుకున్నారు కదయ్యా ఇక్కడ ఒక సాయి ప్రసాద్ రెడ్డి నోరు జాతా ఉన్నాడు చెప్తా ఉన్నా మేము కులాల అడ్డం పెట్టుకుని ఎలక్షన్లు చేస్తా ఉన్నా మేము మా కులాల గురించి చెప్పుకోవడం ప్రజలను చెప్పుకోవడానికి మా గర్వంగా ఉంది మీలాగా మై మీ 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 సంబంధించిన నాయకులు వెళ్తే గంట ఒక గంట పాటు కనీసం కనపడకుండా ఎండలో కూర్చోబెడినాడంట నాన్నట్లా చేస్తే మనకి జరిగిన అన్యాయానికి మనం తిరగబడాల్సిందా లేదా అని మిమ్మల్ని సుడిగా అడుగుతా ఉన్నా ఒకసారి ఆలోచన చేయండి కనకదా విగ్రహానికి జరిగిన అవమానానికి మనం ప్రతీకారం తీర్చుకోవాల్సిన అవసరం ఉందా లేదా అని చూడగా అయ్యా తిరగబడండి మీకోసం కాదు జాతి బాగుపడుతుందని మీకందరికి అధికారం వస్తుందని మీరందరూ బాగుపడతారని ఎంత కాలం దేహి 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 అని అడుగుతామో అలాంత కాలము కూడా వాళ్ళు మనం చూక దొరకనగా చూస్తారు ఏ రోజు చెయ్యి పిడికిలు బిగిస్తామో ఆ రోజు అన్ని దానికి వస్తాయనే విషయాన్ని మీకు తెలియదా అని నేను చుట్టుగా ప్రశ్నిస్తా ఉన్నా ఇకనైనా తిరగబడండి ఇకనైనా ఆలోచన చేయండి ఇకనైనా మారండి బీసీలందరినీ ఏక మీరే నాగరాజండి పోయి ఎంపీ గురించి మాట్లాడండి ఎమ్మెల్యే మాట్లాడండి మేమంతా ఒకటి అని చెప్పండి అందరినీ కలుపుకొని పోండి అన్ని పార్టీల్ని పోండి అయ్యా వైఎస్ఆర్ సిపి పార్టీలో ఉన్నటువంటి గొడవలు గాని వైఎస్ఆర్ సిపి పార్టీలో ఉన్నటువంటి మిగతా బీసీ కులాలు గాని ఏ రోజన్నా సంతోషంగా ఉన్నారా అని అడుగుతా వాళ్ళందరినీ ఎండేసి వాళ్ళందరినీ ఎండలో నిలబెట్టి వాళ్ళందరినీ చెయ్యి కట్టుకోమని చెప్పి వాళ్ళందరినీ తొక్కేసి వాళ్ళందరి మీద కేసులు పెట్టి వాళ్ళ భూములన్నీ కబ్జా చేసి ఎమ్మెల్యే సాయి ప్రసాద్ అది ఓడిస్తారా లేదా మిమ్మల్ని సుడిగా ప్రశ్నిస్తా ఉన్నా ఆలోచన చేసుకోండి ఇంతకు మించి అవకాశం రాదు ఇంతకు మించి సమయం మీరు చిన్న బిడ్డలుగా ఉన్నప్పుడు ఎప్పుడు వచ్చిందంట ఇప్పుడు మీరు తిరిగి పెద్దవాడైనారు ఇప్పుడు పోతే మీరు చచ్చిన తర్వాత కూడా రాదు ఇంకొక యాభై ఏడు రాదు ఇంక యాభై ఏడు తర్వాత వచ్చిన అవకాశాన్ని మీరు సద్వినియోగం చేసుకుంటారా లేదా అని మిమ్మల్ని సుడిగా ప్రశ్నిస్తా ఉన్నా మీరు సరిగా పట్టించుకోకపోతే ఈ రోజుకైనా బీసీలందరూ ఏకంగా మిమ్మల్ని మీ పోరాటం మా కోసం కాదు మీ అందరి కోసం ఈ పోరాటం